Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యోబు గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనము. అయినను నేను నా నోటి మాటలతో మిమ్మును బలపరుచుదును, నా పెదవుల మాటలు మిమ్మును ఓదార్చి ఆదరించెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకము ఎలా అయిపోయింది అని అంటే మాటలతో ఒకరి మీద ఒకరు యుద్ధములు చేసుకొనుచు ఉన్నారు. ఫిజికల్గా అటాక్స్ కంటే కూడా ఎక్కువగా నోటి మాటలతో యుద్ధాలు జరిగేటువంటి సమయాలలో మనము ఉన్నాము. ఈ మాటలను కొంతమంది మనస్సునకు తీసుకొని ఆత్మహత్యలు చేసుకునేటువంటి వారు ఉన్నారు. అన్నటువంటి వారిని చంపేటువంటి వారు కూడా ఉన్నారు. ఈ మాటల వలన భయంకరముగా గొడవలు, భయంకరమైనటువంటి యుద్ధములు జరుగుతూ ఉన్నాయి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కానీ దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఎవరు ఎన్ని మాటలు నిన్ను అనినను అయినను, ఎవరు నిన్ను ఎంత కించపరిచినను అయినను, ఆయన ప్రతి విషయంలో కూడా తన నోటి మాటల చేత నిన్ను బలపరుస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఆయన మాటల ద్వారా నిన్ను ఓదార్చి ఆయన ఆదరిస్తాను అని దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, పరిశుద్ధుడు నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితములో అనేక మంది మాటలతో నిన్ను హింసిస్తూ ఉన్నారా? మాటలతో నిన్ను భయంకరమైనటువంటి వేదనకి గురి చేస్తూ ఉన్నారా? అయినను నీవు భయపడకు. దేవుడు నీ కొరకే ఈ మాటను వేల సంవత్సరాల క్రితమే ఆయన వాగ్దాన రూపములో పరిశుద్ధ గ్రంథములో లిఖించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు ఎన్ని మాటలు నిన్ను అన్నా నీవు బాధపడకు, భయపడకు. నీ మట్టుకు నీవైతే పరిశుద్ధంగా, పవిత్రముగా, ప్రేమ కలిగి, క్షమాపణ కలిగి, ప్రభువు లాంటి మనస్సును కలిగి నీవు జీవించు ప్రియ దేవుని బిడ్డ. అయినా కూడా ఎంతమంది నిన్ను ఏమైనా సరే, ఏమి అనినా సరే, దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము, నేను నా మాటలతో నిన్ను బలపరుస్తాను, నా మాటలతో నిన్ను ఓదారుస్తాను, నా మాటలతో నీకు నెమ్మదిని కలుగ చేస్తాను అని యేసయ్య నీకు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, మంచివారిని అమ్మ అందరూ అంటారు, చెడ్డవారిని ఎవరు అనరు. ఎందుకంటే వాళ్ళంటే భయం కాబట్టి, ఎక్కువగా వారు చేసే పనులు వీరికి కూడా ఇష్టం కాబట్టి వారిని ఏమనరు. కానీ మంచి వారిని, పవిత్రముగా పరిశుద్ధముగా దేవుని మార్గంలో ఉన్న వారిని అనేక మంది విపరీతమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఛానల్స్ పెట్టుకొని, యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని మరీ మాట్లాడుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డారా, మీ మనస్సుని గాయపరుస్తారు, మీ కుటుంబాన్ని గాయపరుస్తారు, నీ పరిస్థితిని అంతటిని దిగజార్చి నీకై నువ్వు విరక్తి పొందేటట్లుగా చేస్తారు వారు. అయినను నీవు భయపడకు. దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇది ప్రియ దేవుని బిడ్డ. ఆయన చెప్తున్నటువంటి మాట ఇది, నా మాటలతో నిన్ను బలపరుస్తాను, నా సేవకుని మాటల ద్వారా నిన్ను బలపరుస్తాను, నా పరిశుద్ధమైన గ్రంథములో ఉన్న మాటల ద్వారా నిన్ను బలపరుస్తాను, ఓదారుస్తాను, ఆదరిస్తాను. నేను నిన్ను ఆదరిస్తాను అంటున్నాడు ఆయన, వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మనుషులు ఆదరిస్తున్నారా నిన్ను? ఆదరించరు. వారికి ఇష్టంగా బ్రతికితే ఆదరిస్తారు, అసత్యంగా బ్రతికితే ఆదరిస్తారు, సత్యాన్ని చెబితే నిన్ను ఆదరించరు. దేవుని యొక్క లేఖనాలు ఉన్నది ఉన్నట్లుగా చెప్పితే నిన్ను ఆదరించరు. లేనిపోని డైలాగులేసి పౌరుషంగా గొప్ప గొప్పగా గంభీరమైన స్వరముతో ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే వారిని మాత్రం భలే ఆదరించేటువంటి జనులు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవైతే భయపడకు, బాధపడకు. దేవుని మాటలు సత్యమైనటువంటివి. అవి 7 మారులు కడిగినటువంటి వెండి కంటే చాలా పవిత్రమైనటువంటి మాటలని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆయన మాటలతో నిన్ను బలపరిచి ఆదరించి నిన్ను గొప్పగా ఓదారుస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బలము దేవుడిచ్చే మాటల ద్వారా, వాగ్దానం ద్వారా ఇచ్చే బలము సామాన్యమైనది కాదు. ప్రియ దేవుని బిడ్డ, సముద్రాలను చీల్చేటువంటిది, సింహముల ముందు నిలబడేటువంటిది, అగ్నిలోనికి వెళ్ళేటువంటిది, అంత ధైర్యాన్ని దేవుడు నీకు దయచేస్తాను, బలపరుస్తానని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నారు. కాబట్టి నీవు భయపడకు, దిగులు చెందకు, దేవుని యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో ఆయన మంచి బలమును మీకు దయచేయనట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఎవరి మాటల చేత కృంగిపోయి ఉన్నారో, ఎవరి మాటల సూటి పోటి మాటల చేత దిగులుతో ఉన్నారో, అయ్యా మీరు వారిని బలపరచమని అడుగుచూ ఉన్నాను, ఓదార్చమని అడుగుచూ ఉన్నాను, ఆదరించమని అడుగుచూ ఉన్నాను నాయన. మీరే ఆదరించే ఆదరణకర్త ప్రభువా, ఓదార్చేటువంటి తల్లి విడిచినా తండ్రి విడిచినా ఎడబాయని దేవుడు, ఓదార్చే దేవుడు నీవు నాయన. నీవే మీ బిడ్డలను ఓదార్చమని అడుగుచూ ఉన్నాను అయ్యా. బలమును తిరిగి దయచేయండి నాయన. నిరుత్సాహాన్ని తొలగించి మరలా తిరిగి బిడ్డలు ముందుకు కొనసాగే ధైర్యాన్ని బిడ్డలకు దయచేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను.